Welcome to Rajaneethi. ఆంధ్రప్రదేశ్లో జరిగిన మద్యం కుంభకోణానికి సంబంధించి vijayasai reddy గారు సిట్ విచారణకు హాజరయ్యారు. ఈ కేసులో ఎంపీ పెద్దిరెడ్డి మిథున్ రెడ్డి, కసిరెడ్డి రాజశేఖర రెడ్డి అనే వాళ్ళకు కూడా సిట్ వాళ్ళు నోటీసులు జారీ చేశారు. vijayasai reddy విచారణ తర్వాత, సిట్ విచారణ తర్వాత బయటకు వచ్చి మీడియాతో మాట్లాడుతూ కొన్ని విషయాలు చెప్పారు. ఆయన కొన్ని విషయాలు చెప్పారు, కొన్ని రహస్యాలు దాటేశారు కూడా. దాపరికంతో వ్యవహరించారని చెప్పొచ్చు. మేబీ లోపల చెప్పుండొచ్చు ఆ విషయాలు. కొంతమంది విలేకరులు అడిగిన ప్రశ్నలకు ఆయన దాటవేత సమాధానాలు చెప్పారు. అయితే కొన్ని ఇష్యూస్ అయితే ఆయన బయట పెట్టారు. బయటే మీడియాతో ఇవి చెప్పారు అంటే లోపల మరింత లోతుగా మరిన్ని విషయాలు చెప్పుండొచ్చు అన్న అభిప్రాయం కూడా వినిపిస్తోంది. మీడియాతో అయితే ఆయన ప్రధానంగా కసిరెడ్డి రాజ్ గురించి, ఆయన ప్రమేయం గురించి చెప్పారు. అతను చాలా తెలివైన వాడు, క్రిమినల్ మైండ్ సెట్ ఉంది, అతని పార్టీ వాళ్ళు ఎవరో నాకు పరిచయం చేశారు 2017 ఆ ప్రాంతంలో. ఆ సందర్భంలో అతన్ని బాగా ఎంకరేజ్ చేశాను నేను. ఎన్ఆర్ఐ విభాగాన్ని, వైసీపీ ఎన్ఆర్ఐ విభాగాన్ని అప్పగించాం. ఆ తర్వాత కొంతకాలానికి సోషల్ మీడియా అప్పగించాం. ఆ తర్వాత ప్రశాంత్ కిషోర్ మాకు అడ్వైజర్గా ఉన్నప్పుడు ఆయన బాగోగులు చూసే వ్యవహారం కూడా ఈయనకి అప్పచెప్పాం. అయితే ఇతన్ని ఎంకరేజ్ చేసి తప్పు చేశాం, ఇతను చాలా ముదురు కేసు అని vijayasai reddy గారు చెప్పారు. ఆయన ఎంకరేజ్ చేసినందుకు పశ్చాత్తాపం వ్యక్తం చేశారు. ఇక పెద్దిరెడ్డి మిథున్ రెడ్డి ప్రమేయం గురించి కొంతమంది విలేకరులు అడిగినప్పుడు ఆయన దాటవేశారు. దాటవేసినప్పటికి కూడా ఈ వ్యవహారంతో మిథున్ రెడ్డి ప్రమేయానికి సంబంధించిన కొన్ని వివరాలు vijayasai reddy చెప్పారు. ఈ ఆంధ్రప్రదేశ్లో వైసీపీ అధికారంలోకి వచ్చిన తర్వాత 3-4 నెలలకు ఈ లిక్కర్ పాలసీ మీద ఒక మీటింగ్ జరిగింది. తొలి సమావేశం మా ఇంట్లోనే జరిగింది. దానికి ఎంపీ మిథున్ రెడ్డి, కసిరెడ్డి రాజశేఖర్ రెడ్డి, సజ్జల శ్రీధర్ రెడ్డి ఇట్లా వీళ్ళంతా వచ్చారు మా ఇంటికి. దీని మీద డీటెయిల్డ్గా డిస్కస్ చేశాము. రెండో సమావేశానికి కూడా మిథున్ రెడ్డి, కసిరెడ్డి రాజశేఖర్ రెడ్డి వచ్చారు. సిట్ అధికారులు ఈ సమావేశానికి ధనుంజయ రెడ్డి, జీవిడి కృష్ణమోహన్ వచ్చారని అడిగితే నాకు గుర్తున్నంత వరకు రాలేదని చెప్పని అన్నారు. ఎనీహౌ, ఈ లిక్కర్ పాలసీ మీద డిస్కషన్ జరిగిన రెండు సమావేశాలకు మిథున్ రెడ్డి హాజరయ్యాడు. కసిరెడ్డి రాజశేఖర రెడ్డి, మిథున్ రెడ్డి. అంటే ఖచ్చితంగా ఇందులో మిథున్ రెడ్డి ప్రమేయం ఉందని ఇండైరెక్ట్గా చెప్పేశాడు ఆయన. డైరెక్ట్గానేమో ఏమో నాకు తెలియదు ఆయన్ని అడగండి అన్నాడు, కానీ ఇండైరెక్ట్గా చెప్పేసినట్టే. పైగా ఇంకో విషయం కూడా చెప్పారు. వీళ్ళు వ్యాపారం చేసుకుంటానని నా దగ్గరకు వచ్చారు మిథున్ రెడ్డి, కసిరెడ్డి రాజశేఖర రెడ్డి. డబ్బులు ఇప్పించమని అడిగితే అరబిందో వాళ్ళు మా బంధువులు, వాళ్ళతో మాట్లాడి 100 కోట్లు 12% వడ్డీకి ఇప్పించాను అని కూడా చెప్పారు. ఆదాన్ డిస్టిలరీకి 60 కోట్లు, డీకార్డ్ కంపెనీకి 40 కోట్లు ఇప్పించానని చెప్పారు. ఇది కాకుండా ఇక రాజకీయ విషయాలు కూడా ఆయన మాట్లాడారు. 2014 నుంచి 2019 వరకు కూడా చాలా కీలకంగా వ్యవహరించాను, అన్ని విషయాలు నా ప్రమేయంతోనే జరిగాయి అన్నట్టుగా చెప్పారు. ప్రాంతీయ పార్టీల్లో నెంబర్ 2లో ఎవరు ఉండరు, మా పాత అధినేత గతంలో చెప్పాడు నెంబర్ 1 నుంచి 100 దాకా నేనే అని చెప్పాడని చెప్పినప్పటికీ నెంబర్ 2గా తానే వ్యవహరించా అన్నట్టుగా చెప్పారు ఆయన 14-19 మధ్యలో. అయితే అధికారంలోకి వచ్చిన కొద్ది రోజుల్లోనే తనను పక్కన పెట్టేశారు. ఒక కోటరీ చెప్పిన మాటలు విని జగన్మోహన్ రెడ్డి గారు రెండో స్థానంలో ఉన్నోడిని 2000 స్థానంలోకి పడేశారు. మనస్తాపానికి గురై నేను బయటకు వచ్చాను, మా అధినేత నన్ను నమ్మట్లేదని చెప్పారు. ఆయన ఎక్కడ కూడా జగన్మోహన్ రెడ్డి అరాచక పాలన చేశాడు, జగన్మోహన్ రెడ్డి అరాచక పాలన వల్ల రాష్ట్రం నష్టపోయింది, దాని మూలంగా నేను బయటకు వచ్చానని చెప్పడు కూడా. ఎందుకంటే ఆ అరాచకంలో ఈయన పాత్ర కూడా ఉంది కాబట్టి. ఇక్కడ ఏంటంటే సజ్జల రామకృష్ణారెడ్డికి ఈయనకి ఆధిపత్య పోరు జరిగింది. సజ్జల రామకృష్ణారెడ్డి విజయం సాధించాడు, ఈయన పక్కకు నెట్టేశారు. దాంతో ఈయన బయటకు వచ్చారు. పైగా కేసుల భయం కూడా వెంటాడుతున్న మూలంగా బీజేపీ వాళ్ళతో మాట్లాడుకుంటే బీజేపీ వాళ్ళు కూడా ఆ పార్టీలో ఉన్నంతకాలం మేము కూడా ఏం చేయలేమని చెప్తే బయటకు వచ్చినట్టు ప్రచారం జరుగుతూ ఉంది ఢిల్లీ స్థాయిలో. ఇహ ఇంకో మాట చెప్పారు విజయసాయిరెడ్డి గారు, సాక్షి ఛానల్లో చాలా ఇష్టం వచ్చినట్టుగా నా మీద దుష్ప్రచారం చేస్తున్నారు, సాక్షి నా చేతుల మీదుగా ప్రారంభమైంది, అలాంటి సాక్షిలో నా మీద విమర్శల, ముసలోడు వ్యవసాయం చేసుకుంటా అన్నాడు, మళ్ళీ రాజకీయాల్లోకి వస్తా అంటున్నాడు, ఎందుకు ముసలోడికి రాజకీయాలు అవసరం అని చెప్పి నా మీద విమర్శలు వ్యక్తిగత దూషణలు చేస్తున్నారని మాట్లాడారు. ఇక్కడ ఒక చిన్న పక్కకెళ్దాం. ఏంటంటే ఇదే విజయసాయిరెడ్డి చంద్రబాబు నాయుడు గారి గురించి ఎంత 6 నెలల క్రితం కూడా చంద్రబాబు ముసలోడు, చంద్రబాబు పని అయిపోయింది, పవన్ కళ్యాణ్ రావాలి నెక్స్ట్ అంటూ మాట్లాడాడు. 6 నెలల్లోనే ఆయనకి తిరిగి కొట్టింది అది. 6 నెలల నాడు చంద్రబాబును ముసలోడని గేలి చేశాడు. ఈయనేం కుర్రాడు, యువకుడేం కాదు, ఈయనకి 69 సంవత్సరాలు ఉన్నాయి, చంద్రబాబు కంటే ఒక 5-6 ఏళ్ళు చిన్న అనుకుంటా బహుశా. కానీ ఇవాళ వైసీపీ వాళ్ళు ఈయన్ని ముసలోడు అంటున్నారు. ఎప్పుడు కూడా మనం ఒకళ్ళ మీద రాయేస్తే ఖచ్చితంగా అది ఏదో ఒక రోజున తిరిగి తగిలిద్ది అంటానికి ఇది ఒక నిదర్శనం. అడ్డగోలుగా వెళ్ళేవాళ్ళు, అడ్డగోలుగా జనం మీదకి వెళ్ళేవాళ్ళు, అకారణంగా జనం మీద దుష్ప్రచారాలు చేసేవాళ్ళు, వీళ్ళందరికి కూడా ఖచ్చితంగా తగులుతుంది. అది మన కళ్ళ ముందు కనిపిస్తూ ఉంది, మనం చూస్తూ ఉన్నాం. ఇక్కడ విజయసాయిరెడ్డి ఒకవేళ జగన్మోహన్ రెడ్డి పక్కన పెట్టినా మొదటి ఏడాదిన్నర 2 ఏళ్ళు కీలకంగా వ్యవహరించాడు. అధికారంలోకి వచ్చిన తర్వాత చాలా పాలసీలు నిర్ణయించడంలో ఈయన పాత్ర ఉంది, ఈయన ప్రమేయం ఉంది. పైగా వైసీపీ కుంభకోణాల గురించి కూలంకషంగా తెలిసిన వ్యక్తి ఈయన, దగ్గర నుంచి చూశాడు కాబట్టి. ఇక్కడ విలేకరులతోనే ఇన్ని వివరాలు చెప్పారంటే ఖచ్చితంగా లోపల ఇంకా ఎక్కువే చెప్పుంటారు. పైగా విచారణకు ఎప్పుడు పిలిచినా వస్తాను, తెలిసినవన్నీ కూడా చెప్తాను అంటున్నారు. ఇంకో విషయం ఏంటంటే ప్రధానంగా ఇక్కడ అదాన్ డిస్టిలరీ మీద ఆరోపణలు ఉన్నాయి. ఇందులో శరత్ చంద్రారెడ్డికి కూడా భాగస్వామ్యం ఉందని చెప్తున్నారు. ఈ అదాన్ డిస్టిలరీ వాళ్లే 60% మద్యం సరఫరా చేశారనేది ప్రధానమైన ఆరోపణ ఈ కేసులో. కాబట్టి ఈ కేసుకు సంబంధించిన వివరాలు విజయసాయిరెడ్డికి తెలియకుండా ఉండవు. దీని వెనకాల ఉన్న వ్యక్తులు ఎవరనేది కూడా తెలియకుండా ఉండదు. అంతిమ లబ్ధిదారు ఎవరు అనేది కూడా తెలియకుండా ఉండదు. ఆయన అందుకే ఇబ్బంది పడకుండా ముందు బీజేపీ ఆశీస్సులు తీసుకున్నారు ఈ కేసు తనదాకా రాకుండా. ఇప్పుడు ఈ కేసులో ఆయన కనుక అప్రూవర్గా మారారంటే మాజీ సీఎం జగన్మోహన్ రెడ్డి గారు ఇబ్బందుల్లో పడతారు, విజయసాయి బయటపడతారు. కానీ ఆయన భద్రతకు ముప్పు వాటిల్లే అవకాశం ఉంటుంది. ఎందుకంటే మనం గతంలో చాలా హై ప్రొఫైల్ కేసులు చూసాము. ఆ కేసులకు సంబంధించిన వ్యక్తులు ఏమయ్యారు, ఎలా చనిపోయారు, అనుమానాస్పద స్థితిలో ఎలా చనిపోయారు, ఎందుకు వివేకానంద రెడ్డి గారి మర్డర్ తీసుకుంటేనే మనకు అర్థమవుతుంది. ఆయన చంపేశారు, ఆ కేసు ఇంతవరకు తేలలేదు, ఆ కేసులో సాక్షి చనిపోయాడు, ఆ కేసుతో సంబంధం ఉన్న ఇద్దరు ముగ్గురు వ్యక్తులు అనుమానాస్పదంగా చనిపోయారు. ఇలాంటివన్నీ జరుగుతున్నాయి కాబట్టి భద్రతాపరమైన జాగ్రత్తలు అయితే తీసుకోవాలి అప్రూవర్గా మారితే. సో మిథున్ రెడ్డి గురించి ఇక డైరెక్ట్గా చెప్పకపోయినా ఇండైరెక్ట్గా ఆయన కూడా ఇరికించారని అనుకోవాలి. మిథున్ రెడ్డి సిట్ విచారణకు హాజరవుతా అన్నారు. ఇక రాజ్ కసిరెడ్డి అనే అతను 3 సార్లు నోటీసు ఇచ్చినా కూడా అతను విచారణకు వెళ్ళలేదు. పైగా హైకోర్టులో ఒక పిటిషన్ వేసినట్టున్నారు. ఆ పిటిషన్ సోమవారం ఇప్పుడు విచారణకు వస్తుంది. ఏంటి, నాకు అసలు సంబంధం లేదు, ప్రభుత్వంలో సలహాదారుగా పనిచేస్తే నాకేంటి సంబంధం, నన్ను ఎందుకు ఇది చేస్తున్నారు, వాసుదేవరెడ్డి ఇచ్చిన వాంగ్మూలం పట్టుకొని నా మీదకు వస్తున్నారు, అసలు వాసుదేవరెడ్డి కీలకం, Andhra Pradesh beverages corporation managing director Vasudevareddy ప్రధానమైన కారకుడు, అతన్నేమో వదిలేశారు, నా మీద పడ్డారు అని ఆయన ఒక పిటిషన్ వేశారు. కాకపోతే ఇతని ప్రమేయం గురించి వాసుదేవరెడ్డి వాంగ్మూలం ఇచ్చి ఉంటారు. అలాగే విజయసాయిరెడ్డి గారు కూడా వాంగ్మూలం ఇచ్చారు. ఇతన్ని పట్టుకుని గట్టిగా డీల్ చేస్తే మొత్తం కుంభకోణం అంతా బయటపడిపోతుంది. వైసీపీ పెద్దల్ని, పెద్ద నాయకుల్ని, జగన్మోహన్ రెడ్డి దగ్గర నుంచి పెద్దిరెడ్డి దగ్గర నుంచి మిగతా వాళ్ళందరినీ కూడా బుక్ చేసే విషయంలో కూటమి ప్రభుత్వం ఎంత పట్టుదలతో ఉందనేది ఈ కేసుతో తేలిపోయే అవకాశం ఉంది.
Like, share and subscribe to Rajaneethi channel.